Welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్తీక మాసంలో ఆ శివుడి అనుగ్రహం ప్రతి ఒక్కళ్ళకి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదిగోండి, ఇంకా కార్తీక మాసం కదా, మా ఇంటి దగ్గర అయితే మేము పెద్ద ఉసిరి చెట్టు అయితే కొనుక్కొచ్చాము. అయితే మామూలుగా లక్ష్మక్క ఏమనిందంటే, టీచర్ గారి ఇంట్లో అంటే లలిత టీచర్ గారి ఇంట్లో ఉందన్నమాట ఉసిరి చెట్టు. అయితే అక్కడికి వెళ్ళి శుభ్రం చేసుకొని అక్కడ పూజ చేసుకుందాం ఏకాదశికి అని చెప్పేసి అనింది. సరే, ఇంకా మాకైతే కొంచెం ఖాళీ స్థలం ఉంది కదా అని చెప్పి చెట్టు అయితే కొనుక్కొచ్చి మా ఓనర్ అయితే కొంచెం నాకేంటంటే మా టీచర్ గారు మా ఓనర్ టీచర్ గారు నాకు సలహా అయితే ఇచ్చారండి, చక్కగా మీరే చెట్టు తెచ్చుకొని ఇక్కడే చేసుకోండి అమ్మా అని చెప్పి. సరే అని చెప్పేసి అక్కకి చెప్పాను. లక్ష్మక్కకి చెప్తే, అక్క మా ఓనర్ గారు ఇలా చెట్టు పెట్టుకోమన్నారు, మన ఇంట్లో చేసుకుందాం అక్క, ఇంకా అక్కడికి వద్దులే మా ఇంటికి రండి అందరూ అని చెప్పా. మామూలుగా అయితే ఏకాదశి అని చెప్పేసి అక్క వేరే లలిత ఆంటీ వాళ్ళ ఇంట్లో పెట్టుకుందాము, అక్కడ పెద్ద ఉసిరి చెట్టు ఉందన్నమాట. అక్కడికి వెళ్ళి దీపారాధన చేసుకొని మార్నింగ్ వచ్చేసి ఈవినింగ్ అనమాట, ఏకాదశి ఈవినింగ్ నుంచే ఉందంట. అందుకనేసి ఆ నైట్ దీపాలు వెలిగించుకొని తెల్లారి భోజనాలు వన భోజనాల్లాగా తలా ఒక ఐటెం చేసుకొని వెళ్దాం ఉసిరి చెట్టు దగ్గరికి అని అయితే చెప్పింది. అయితే ఇంకా మా ఓనర్ గారు చెప్పారు కదా, ఏమనంటే మీరు ఇక్కడే పెట్టుకోండి స్థలం ఉంది కదా అని చెప్పేసి అంటే, సరే అని అక్కతో మాట్లాడి నేనైతే చెట్టు కొనుక్కొచ్చేసింది. కీర్తి మా అమ్మాయి వెళ్ళి చెట్టు అయితే కొనుక్కొచ్చారు, ఉసిరికాయ చెట్టు. ఇంకా బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి కొనుక్కొని తీసుకొచ్చారు. ఇంకా అదైతే తనే నాటిందండి. ఇంకా అందుకని చెప్పేసి సాయంత్రం మన ఇంట్లో పూజ కదా, మామూలుగా అందరూ వచ్చి దీపారాధన చేసుకొని వెళ్ళిపోతారులే అని చెప్పి లక్ష్మక్క అనింది. కానీ మనకైతే మనసు ఒప్పదుగండి అలాగా, లేదక్క టిఫిన్ పెట్టాల్సిందే అని చెప్పి నేనైతే ఇంకా ప్రసాదం కింద వచ్చేసి రవ్వ కేసరి చేస్తుందండి. అది ఇంకా రవ్వ కేసరి చేశాక పూరి అను పూరి కర్రీ చేద్దాం అక్క అని చెప్తే అన్నీ కట్ చేసుకుంటున్నాం. ఇంకా వద్దులేమ్మ టిఫిన్ అని చెప్పేసి అనింది. ఇంకా శనగలు అయితే నానబెట్టాను. వద్దులే అంటే నాకైతే మనసు ఒప్పుకోలేదండి అస్సలకి, వద్దక్క టిఫిన్ పెడదాము అని చెప్పేసి అనుకొని ఇంకా ప్రిపేర్ చేసేసాము. అక్క అయితే పిండి కలిపేసింది, రవ్వ కేసరి చేసేసింది. ఇంకా కూరగాయ ముక్కలన్నీ కట్ చేసేసుకొని కర్రీ అయితే పొయ్యి మీద వేసేసాం. ఇంకా అక్క వంట అయిపోయాక ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయితే వచ్చేసింది అనమాట. ఈలోపు నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. ఇంకా స్నానాలు చేసేసి దీపాలన్నీ అమ్మ రెడీ చేస్తుంది ప్రమిదల్లో. ఇంకా నేనైతే కొంతసేపు కూర్చున్నాను అనమాట. ఇదిగో షన్నుబాబు అటు వచ్చి అట్లా వెళ్తున్నాడు. ఇంకా అక్క వచ్చి తులసి చెట్టు దగ్గర అక్కడే విష్ణు తులసి కూడా పెట్టామండి, పక్కనే నాటాము. అమ్మాయి ఇంకా అక్కడ చూడండి ముగ్గేస్తుంది అక్క, ముగ్గేసి పసుపు కుంకుమ అన్నీ వేస్తుంది అనమాట. చెప్పాను కదా నాకు ముగ్గులు అయితే కొంచెం వచ్చండి, ఎక్కువేం రావు. అంత పెద్ద పెద్ద డిజైన్లు పెద్ద పెద్ద ముగ్గులు అయితే నాకైతే ఏమి రావు. నాకు వచ్చిన దాంట్లో ఆ వచ్చిన డిజైన్స్ ఏయో చేస్తాను, అవి ఈ చివరి నుంచి ఆ చివరికి వెళ్తాయి అన్నమాట. బాగా నీట్గా అయితే ముగ్గు రాదు నాకు, కానీ నేర్చుకోవాలి, నేర్చుకుంటాను ఎప్పుడన్నా. కొంచెం చాప్లీస్తే అయితే పర్లేదండి, ముగ్గుతో అయితే కొంచెం కొంచెంగా వచ్చు. చాప్లీస్తే అయితే కొంచెం పర్వాలేదు, అంత బాగా అయితే గీయను, కొంచెం గీస్తాను. మీరు కూడా ఎవరైనా ముగ్గు రాని వాళ్ళు ఉన్నారా? ఉంటే నాకు కామెంట్ చేయండి. నాకైతే సరిగ్గా రాదండి, ఏదో కొంచెం వచ్చనమాట. అన్నీ నేర్చుకుందాం, నేర్చుకోవాలి, ఇంకెక్కడ నేర్చుకోవటం. మా అమ్మాయి అంటది ఇంకేం నువ్వు నేర్చుకునేది, ఎప్పుడన్నా ముగ్గేస్తే అమ్మ ఎందుకు మా ముగ్గులేసి మమ్మల్ని భయపెడతావు అంటా ఉంటుంది అనమాట. అందుకే నేను అసలు ముగ్గులు వేయను తొందరగా, వేస్తే మాత్రం డైలాగ్ మాత్రం అదే డైలాగ్ వాడిద్ది. ఇంకా ఆ రోజు రాముల వారి పటం అయితే పెట్టమన్నారు, ఇంకా రాముల వారి పటం అయితే తీసుకొచ్చి ఇచ్చానండి దేవుడి దగ్గరది. ఇంకా ఆ రోజు మా అమ్మాయితోనే పూజ చేయిస్తానని చెప్పి అయితే అనింది లక్ష్మక్క. ఇంకా మా అమ్మాయి అయితే రెడీ అయిపోయి చూడండి ఇంకా పూజ చేయడానికైతే ఉసిరి చెట్టు దగ్గర అక్కడ నుంచోమంది లక్ష్మక్క. ఇంకా అక్కడ నుంచోమంటే ఇంకా అక్కడ నుంచొని పూజ చేయడానికి రెడీగా ఉందన్నమాట. వాళ్ళు ఏం చెప్తే అది చేద్దామని చెప్పేసి దీపము ధూపము పూలు అక్షింతలు అన్నీ ఇస్తారు కదా. ఇంకా అక్కడైతే నుంచొని అక్క అన్నీ చెప్తుంది ఏం చేయాలి ఏంటి అని. ఇంకా అదిగోండి దీపాలన్నీ కూడా అమ్మ రెడీ చేసేసింది అనమాట. రెడీ చేసి తీసుకొచ్చింది. ఈలోపు లక్ష్మక్క రాములు వారి పటాన్ని అయితే రెడీ చేస్తున్నారు. రాముల వారి పటం కూడా కింద ఆకులో కొంచెం బియ్యం వేసి పటం పెట్టాలంట. అది కొంచెం ఉండట్లేదు, జరిగిపోతుందని చెప్పేసి మళ్ళీ రాయిని కొంచెం అవతలకి జరిపి మళ్ళీ అది కదలకుండా అయితే పెట్టిందనమాట. అడుగుతుంది ఒక ప్లేట్ తీసుకొస్తారా అని. హైమాంటి మాత్రం అవసరం లేదండి, కొంచెం రాయి వెనక్కని పెట్టండి ఉంటుంది అని చెప్పి చెప్తుంటే అలాగే పెట్టింది. కింద అయితే ప్లెయిన్గా రాయి మీద అయితే పెట్టకూడదంటండి, కొంచెం ఆకేసి దాని మీద ఆకు కానీ ప్లేట్ కానీ దాంట్లో బియ్యం వేసి అయితే పెట్టాలంట. ఇంకా అక్క అక్కడ రాముల వారి పటానికి మొత్తం అలంకరణ అయితే చేస్తుందన్నమాట. ఇంకా ఆ రోజు ఉసిరి చెట్టు తులసి చెట్టు రెండిటికి పూజ అయితే కొంతమంది కళ్యాణం కూడా చేస్తారంటండి. ఉసిరి చెట్టుకి తులసి చెట్టుకి కళ్యాణం కూడా ఉంటుందంట. అవన్నీ రావు హాయమాంటికి లక్ష్మక్క అవన్నీ ఏం చేయలేదు, మామూలుగా పూజ వరకే చేసుకున్నాం మేము, కళ్యాణం ఏం చేయలేదన్నమాట. ఇంకా అలా ఇదిగో దీపాలన్నీ పెట్టుకొని అందరం దీపారాధన అంటే మళ్ళీ ఉసిరికాయ మీద కూడా దీపారాధన అయితే చేసుకున్నాము. చాలా బాగా జరుగుతుందండి పూజ అయితే. నాకైతే తెలీదు ఈ పూజలన్నీ ఇట్లా చేస్తారని. ఇటు వైపుకి వచ్చాక నాకు లక్ష్మక్క హైమా ఆంటీ వీళ్ళందరూ ఉండి వీళ్ళిద్దరూ దగ్గరుండి చేయిస్తున్నారు. హైమా ఆంటీ అను లక్ష్మక్క ఇంకా అక్కడే ఉండి ఇద్దరు చేయిస్తూ ఉన్నారు, అది చేయాలి, ఇది చేయాలి, అలా చేయాలి, ఇలా చేయాలని చెప్పేసి. పూజలు అంటే నాకు మామూలుగా దీపారాధన చేసుకుంటాను, దీపం ధూపం నైవేద్యం సమర్పయామి అని అయితే అనుకొని ధ్యానంలో కూర్చుంటానండి. నాకైతే తెలీదు ఇంక ఇవన్నీ పూజలు, పెద్ద పెద్ద పూజలు చేయటం. మొన్న కూడా చూడండి, నవరాత్రులకి వెళ్ళినప్పుడు లలితా బుక్ తీసుకొని వెళ్ళి అయితే వాళ్ళతో పాటు అయితే పాడాను నేను. అందుకని వాళ్ళతో పాటు ఇప్పుడే కదా వెళ్తున్నాను. ఎక్కువగా మెడిటేషన్ వాళ్ళతో వెళ్ళినా కానీ కొద్దిసేపు చదివినా, కొంచెం దీపారాధన చేసి పూజ చేసినా కానీ నేను ఏంటంటే ఎక్కువగా ప్రిఫరెన్స్ ధ్యానానికే ఇస్తానండి. వెళ్ళిన ప్లేస్లో కూడా నేను అయ్యప్ప స్వామి భజనకి వెళ్ళినా సరే కానీ, చర్చికి వెళ్ళినా సరే మెడిటేషన్లో అయితే కూర్చోకుండా ఇంటికి అయితే రానండి. ఎక్కడికి వెళ్ళినా హోమం చేస్తున్నా కానీ మెడిటేషన్ అయితే కంపల్సరిగా చేస్తాను. అసలు మనం ఎక్కడికి టెంపుల్కి వెళ్ళినా సరే ఏదో నామకార్థానికి దర్శనం అయిపోయింది ఇంకెళ్ళిపోదాము మన పని అయిపోయింది అన్నట్టయితే ఎప్పుడూ ఉండకూడదండి. మనం ఖచ్చితంగా మెడిటేషన్కి అయితే మన కోసం మనం మనమండి. మెడిటేషన్ అంటే మన కోసమే కదా, అంటే మన కోసం మనం కూడా టైం ఇచ్చుకోలేనంత ఇదిలో అయితే మనం ఉండకూడదు. నాకు తెలిసి నేనైతే కొద్దిసేపు మెడిటేషన్కి అయితే టైం ఇస్తానండి. టెంపుల్కి వెళ్ళినా కానీ మెడిటేషన్ అయితే కంపల్సరిగా చేయాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. ప్లీజ్ అండి, మెడిటేషన్ అయితే చేసుకోండి తప్పకుండా, చాలా హెల్తీగా ఉంటుంది. అంటే నేను ఎంత చెప్పినా తక్కువేనండి మెడిటేషన్ గురించి. మీ అంతటా మీరు చేస్తే ఆ అనుభూతి వేరుగా ఉంటుంది. మీ పాజిటివ్ థింకింగ్, మీ ఆలోచనలు మార్చుకో మార్చుకోగలిగి మీరు ధ్యానం కనుక చేయగలిగితే ప్రతి ఒక్కటి సాధ్యమైద్దనమాట. మనకి ఇప్పుడు ఎలా ఉంటుంది అంటే పాజిటివ్ నెగిటివ్ అనేది కూడా సమ సమానంగా తీసుకోగలిగే స్థితిలో ఉండగలుగుతారు. దాన్ని అంటే ఎమోషనల్ అయిపోయి సంతోషంగా ఉన్నప్పుడు నవ్వేసి, బాధలో ఉన్నప్పుడు ఏడ్చేసి అలా కాకుండా రెండింటిని ఈక్వల్లో తీసుకునే స్థితిలో ఉండగలుగుతారనమాట. అన్నిటినీ వాళ్ళు తిట్టారా పొగిడారా ఇవన్నీ కూడా మనకి ఏమి ఉండవు అనమాట. అలాంటివి ఏమీ ఉండవు, పాజిటివ్గా ఉండగలుగుతాం. ఫస్ట్ మెడిటేషన్ మన కోసం మనం అండి, మన కోసం మనం కొంచెం టైం స్పెండ్ చేసుకోకపోతే ఎలా అండి? మనం తీసుకున్న జ జన్మకి కొంచెం ఉన్న అంటే మనకు మనమే జన్మ తెచ్చుకున్నాం కాబట్టి కొద్దిసేపు మెడిటేషన్ అనేది కంపల్సరీగా అలవాటు చేసుకోండి. ఇంతలా చెప్తున్నానంటే మెడిటేషన్లో ఎంత వాల్యుబుల్ ఉందో, అసలు ఎంత అద్భుతం ఉందో చూడండి. మరి ఇంకా మీరైతే తప్ప నాకు తెలిసిన నాలుగు ముక్కల్లో చెప్తున్నాను. నాకు తెలిసింది సముద్రంలో ఇసుక రేణువు అంతేనండి, ఇంకా సముద్రం అంత ఉంది నేను నేర్చుకోవాల్సింది. ఆ తెలిసిన ఒక్క సముద్రంలో ఇసుక రేణువు అంతే చెప్తున్నాను మీకు, చాలా తక్కువ అనమాట నేను తెలుసుకుంది ధ్యానంలో. ప్రతి క్షణం నేర్చుకోవటమేనండి ధ్యానంలో. ప్రతి ఒక్కళ్ళు చెప్పిన పాజిటివ్ విషయాన్ని తీసుకుంటూ ప్రతి మనుషులు అన్నాక కోపాలు వస్తుంటాయా, కానీ మనం మనం ఏంటంటే మానవ రూపంలో మారటానికే ట్రై చేయాలి, ఆలోచనలు తగ్గించుకోవడానికే ట్రై చేయాలి, పాజిటివ్గా ఉండటానికి మాత్రమే ట్రై చేయాలి. అలా అని చెప్పేసి మనం ఎలా అంటే అలా ఉండకుండా మనం ఎరుకతో తెలుస్తుందండి మనకి. మెడిటేషన్ చేయటం ద్వారా మనకి ఎలా ఉంటున్నాము, ఏంటి, మనం ఏం మాట్లాడుతున్నాం అనేది అయితే కంపల్సరీగా తెలిసిద్ది.
మీకైతే నచ్చితే కొంచెం ఆచరించండి, అది మీ ఇష్టం అండి. నచ్చకపోతే వదిలేసేయండి. ఇదిగోండి, ప్రతిసారి మెడిటేషన్ గురించి చెప్తున్నానని అయితే ఏమనుకోవద్దు. అంటే నేను ఆ మెడిటేషన్ చేసి నేను అంటే ఆరోగ్యపరంగా కానీ నేను ధ్యానపరంగా కానీ నాకు చాలా రిలాక్స్గా ఉందండి. అందుకనే మీకు చెప్తున్నాను, షేర్ చేస్తున్నాను ధ్యానం గురించి. ప్రతి ఒక్కళ్ళు మీకోసం మీరు టయాన్ని కేటాయించుకొని మీ వయసు ఎంతసేపు అంతసేపు మెడిటేషన్ అయితే కంపల్సరిగా చేయండి. నేనైతే చేస్తానండి, అదే మీకు చెప్తున్నాను. టెంపుల్స్కి వెళ్ళినా సరే కొద్దిగా టయాన్ని దర్శనం చేసుకున్నామా వచ్చేసామా అని కాదండి, కొద్దిసేపు ధ్యానం చేయండి. ఇప్పుడు మీరు గర్భగుడిలో దేవుణ్ణి చూసి దర్శనం చేసుకొని వచ్చి కూర్చొని ధ్యానంలో కూర్చోండి, అద్భుతంగా ఉంటుందన్నమాట. ఆ పరమాత్ముడు మీ దగ్గరలో ఉన్నట్టు అనిపిస్తుంది మీకు ఆ దేవుడు. అసలు నిజంగా చా ఒక్కసారి చేసి చూడండి, ఆ తేడా మీకే తెలుస్తుంది. ఇంకా ఇదిగోండి, అక్క వాళ్ళు అయితే పూజ అయితే కానిచ్చేస్తున్నారు. అన్ని మంత్రాలు ఏ చదివి అంటే అష్టోత్తరం అవన్నీ చదువుతున్నారనమాట. అక్కడ దేవుడికి సంబంధించినవి అన్నీ హైమాంటి చదువుతుంటే మల్లేశ్వరక్క, సుమ, కీర్తి, లక్ష్మక్క అందరూ కలిసి పూజ అయితే చేస్తున్నారు. నేనైతే వెనక కూర్చొని ఉన్నానన్నమాట. ఇంకా వీడియో తీసుకుంటున్నానండి ఇదంతా పూజ అంతా కూడా. నేను ఎప్పుడు కనిపించనేమో అనుకుంటారేమో, అదంతా వీడియో తీసుకుంటా ఉంటాను. అంటే అక్కతో బయటికి వెళ్ళినా కానీ, వంట చేస్తున్నా కానీ, ఇలా పూజలు చేస్తున్నా కానీ ఏంటంటే నేను వీడియో తీస్తూ ఉంటాను. అందువల్ల నేను కనిపించను. అప్పుడప్పుడు ఎవరికన్నా ఇచ్చి తీయండి అని చెప్పి దండం పెట్టుకోవడం, లేదా షాపింగ్కి వెళ్తే బయటికి వెళ్ళినప్పుడైనా ఎవరిని అడిగినా కానీ ఎందుకు తీస్తారండి. అందుకని నా వీడియోస్ నేనే తీసుకుంటాను. అందుకనే నేను ఎక్కువ కనిపించట్లేదు, ఎక్కువ కనిపించట్లేదు అని అయితే అనుకోవద్దు. వీడియో తీస్తుంది నేనే, ఎడిటింగ్ చేస్తుంది నేనే. అది వీడియో తీయటం కూడా కొంచెం కష్టమే. అందుకేనండి ప్రతి ఒక్కళ్ళు నన్ను సపోర్ట్ చేయమని ప్రతి వీడియోలో నేను అడుగుతున్నాను మిమ్మల్ని. వీడియో మొత్తం తీస్తుంది నేనేనండి. అందుకనే ప్రతి ఇంకా అక్క దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ అట్లా నేనే తీస్తున్నాను అనమాట. లేదు నేను కనిపించినప్పుడు లక్ష్మక్క తీస్తుంది వీడియో. ఇంకా తను కనిపించినప్పుడు నేను తీస్తాను, నేను కనిపించినప్పుడు తను తీస్తుంది అనమాట. ఏం లేదండి, బయటికి వెళ్ళినప్పుడు ఎవరినన్నా అడగాలంటే ఏమనుకుంటారో ఏమో అని చెప్పి బయట ఎక్కడికన్నా వెళ్ళినా కానీ ఎవరిని వీడియో తీయండి అని అయితే అడగను నేను, నేనే తీసుకుంటా వెళ్ళిపోతాను. నాకైతే ఇదంతా వీడియో నిజం చెప్పాలంటే అంటే నాకు ఇంగ్లీష్ అయితే ఏమీ రాదు. మా అమ్మాయే నేర్పించింది కొంచెం కొంచెం. అంటే ఎడిటింగ్ ఎలా చేసుకోవాలి ఏంటి, వీడియో తీసుకున్న వీడియోని చిన్న చిన్న వీడియోలు అయితే ఫస్ట్ నేర్పించండి, అలా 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 నేర్చుకున్నాను అనమాట. ఇదేంటంటే నేను ఇంట్లో ఉంటున్నాను కదా, ఇంకా అన్నీ మా వారిని ఒప్పించుకొని అయితే ఇది పెట్టుకున్నాను నేను ఛానల్. ఇంకా ఆయన అయితే స్టార్టింగ్లో అయితే ఒప్పుకోలేదండి. స్టార్టింగ్ అయితే నేను చెప్పాను అనమాట, వంటలు పెట్టుకుంటాను అట్లా ఇట్లా నేనేం కనిపించనని. తర్వాత అయితే ఇంకా అట్లా ఒప్పుకున్నారు, ఓకే బాగానే ఉన్నాయిలే పెట్టుకోమన్నారు. ఇంకా అలా అలా నేను కూడా కనిపించడం స్టార్ట్ అయిందనమాట. నే ఇక్కడ ఏంటంటే అక్క ద్వారా నాకు కొంచెం అక్క అయితే చాలా సపోర్ట్ చేస్తుంది లక్ష్మక్క అయితే. దానివల్ల ఇంకొంచెం ఇంట్రెస్ట్గా నేను చేయగలుగుతున్నాను వీడియోస్.
ఇంకా రోజు వ్లాగ్స్ కూడా తీసేవాళ్ళు లేరండి. నేను రోజు వ్లాగ్స్ పెడదామన్నా కానీ తీసేవాళ్ళు లేక నేను పెట్టలేకపోతున్నాను. కాకపోతే ఇంట్లో చేసే రోజువారీ పనులు కూడా పెడదామంటేనేమో నాకు తీసేవాళ్ళు ఉండక అలా జరుగుతుందన్నమాట. కానీ మీరందరూ కూడా నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున కృతజ్ఞతలండి. ఇదిగోండి ఇంకా సుమా అయితే పూరీలు వేస్తుంది. రమ అంటే ఇంకా లోపలికి వచ్చి వీడియో అయితే తీసింది. శనగలు నానపెట్టాను కదా, శనగలు అవన్నీ కూడా అక్కడ ప్రసాదం కింద పెట్టమన్నాము. ఇంకా హైమా ఆంటీ అయితే అందరికీ బొట్టు, గంధం, పసుపు అయితే ఇచ్చిందనమాట. ఇంకా అందరికీ కొంచెం కేసరి, కొబ్బరి నీళ్ళు, ప్రసాదం, తీర్థం అవన్నీ ఇచ్చేసి ఇంకా టిఫిన్కి అయితే రెడీ చేస్తుంది. రమా ఆంటీ అయితే నేను వేస్తాలేమ్మ పూరీలన్నీ, కూర ముందే చేసేసాం కదా. ఇంకా అదిగోండి రమా ఆంటీకి సుమా ప్రసాదం కూడా తీసుకొచ్చేసింది. ఇంకా నేను కూడా వెళ్ళి ప్రసాదం తీసుకోవాలి. ఇంకా అందరికీ టిఫిన్లు అయితే చే ఆంటీ కాలుస్తుంది కదా, అందరికీ టిఫిన్లు అయితే తీసుకెళ్ళి ఇస్తున్నాను అనమాట. అదిగోండి సుమాని చూడండి, కొంచెం ఎక్కువ తిను అంటే చాలా అక్క అంటుంది. కొంచెం కేసర రవ్వ కేసరి వేసుకుని నంచుకో తిని చాలా బాగుంటుంది అంటే సరే అక్క అంటుంది. కానీ సుమా ఉంటే మాత్రం సందడండి. ఇంకా అలా అయితే జరిగింది మా పూజ. మా పూజ ఎలా జరిగిందో మీరందరూ అయితే కామెంట్ చేయండి. మరొక్కసారి ప్రతి ఒక్కళ్ళకి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈరోజు నైట్ మా ఇంట్లో పూజ జరిగింది కదా, రేపు మార్నింగ్ అందరం వనభోజనాలు, అది కూడా మా ఇంట్లోనే. ఇంకా రే రేపైతే కలుస్తాను ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you.